హాయ్ ఫ్రెండ్స్, మనకి కెమెరాలో వీడియోలో కనిపిస్తుంది అయితే తిరుపతి బస్సు అని కనిపిస్తుంది. ఇది శ్రీశైలం టు తిరుపతి బస్సు. నేను ప్రస్తుతం ఈ బస్సులో అయితే ప్రయాణం చేయాలనుకుంటున్నాను. ఇది మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు మీదుగా అయితే తిరుపతి వెళ్తుంది. ఇది ఘాట్ ఎలిజిబుల్ బస్సు. ఇందాక చూపించిన బోర్డు దగ్గర అయితే ముందు పక్క ఘాట్ ఎలిజిబుల్ అని రాసి ఉంది. ఘాట్ ఎలిజిబుల్ అంటే ఘాట్ రోడ్లలో కూడా ఎలిజిబుల్, ఇది జర్నీ చేయడానికి అనుకూలమైందని లెక్క. ఇక్కడ నేను శ్రీశైలం నుంచి ఒంగోలు వరకు అయితే టికెట్ తీసుకున్నాను. టికెట్ మీద అయితే కనిపిస్తుంది 410 రూపాయలు. సీట్ నెంబర్ వచ్చేసి 29. బస్ కదులుతూ ఉంది కాబట్టి టికెట్ కొంచెం చూపించడానికి షేక్ అవుతూ ఉంది. ఇది బస్సు వచ్చేసి సూపర్ లగ్జరీ బస్సు. దాదాపు ఈ బస్సులు లాంగ్ జర్నీ చేసే బస్సులు కాబట్టి వీటికి ఎక్కువగా రిజర్వేషనే ఉంటుంది. చాలా వరకు రిజర్వేషనే ఉంది. నేను అక్కడ డ్రైవర్, కండక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి నేను అడిగాను బస్సు ఎక్కబోయే ముందు బస్ స్టాండ్ దగ్గర, శ్రీశైలం బస్ స్టాండ్ దగ్గర అడిగితే వాళ్ళు ఎట్లా అయితే చెప్పారు. ఒక 4 సీట్లు అయితే ఖాళీ ఉండి నేను ఒక్కడనే అంటే సరే ఎక్కమన్నారు. నేను ఎక్కి టికెట్ అయితే తీసుకొని 29 సీట్ నెంబర్లు అయితే కూర్చున్నాను. ఇప్పుడు శిఖరం దగ్గర ట్రాఫిక్ ఎలా ఉందని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. శిఖరం దాకా అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీశైలం ఎంటర్ అయ్యే దగ్గర, శ్రీశైలం నుంచి బయటకు వచ్చే దారి, లోపలికి వచ్చే దారి చెక్ పోస్ట్ అంటారు కదా, ఆ చెక్ పోస్ట్ దగ్గర ట్రాఫిక్ అయితే కొంత చూపించే ప్రయత్నం చేశాను. దాదాపు టైము చీకటి పడుతుంది, 7 కావస్తుంది టైం అయితే. కొంత ఈ శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి టాపిక్ చెప్పుకుందామని చెప్పి ముఖ్యంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను వెంకటాపురము ఏదైతే ఉందో ఆత్మకూరుకి 7 కిలోమీటర్ల దూరంలో ఉండే వెంకటాపురం దగ్గర దాకైతే నేను వెహికల్లో అయితే ప్రయాణం చేశాను. వెంకటాపురం దగ్గర నుంచి దిగి శ్రీశైలం వరకు పాదయాత్ర చేయాలని చెప్పి అక్కడ వెంకటాపురం దగ్గర మల్లేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఆ మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని అక్కడ అన్నదానం చేస్తుంటే అన్నదానం దగ్గర నేను భోజనం అయితే చేశాను. చాలా బాగా నచ్చింది. వాళ్ళు కల్పించిన వసతులు కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. భక్తులకి ముఖ్యంగా మొబైల్స్ అవసరము, మొబైల్స్లో ఛార్జింగ్ అవసరం కాబట్టి ఛార్జింగ్ పాయింట్స్ అయితే వాళ్ళు సుమారు ఆ కొత్త కళ్యాణ మండపంలోనే సుమారు దాదాపు 30 నుంచి 40 ఛార్జింగ్ పాయింట్స్ అయితే పెట్టారు. అది టెంపరీ అయితే కాదు, పర్మనెంట్ కళ్యాణ మండపమే. ఆ బోర్డ్స్ అన్నీ కూడా పర్మనెంట్గానే వాళ్ళు ఏర్పాటు చేశారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. వచ్చిన భక్తులు ఎవ్వరూ కూడా ఆకలితోటి పాదయాత్ర మొదలు పెట్టకూడదని చెప్పి వాళ్ళైతే చాలా బ్రహ్మాండంగా అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. అలాగే దారి వెంట నడిచే భక్తులకి కాళ్ళ నొప్పులు లాంటివి, బాడీ పెయిన్స్ లాంటివి, ఇట్లాంటి జ్వరము లాంటివి రాకుండా ముందు జాగ్రత్తగా వాళ్ళు మెడికల్ క్యాంప్ కూడా అయితే ఏర్పాటు చేసి ఫ్రీ మెడిసిన్ అయితే ఇస్తున్నారు. నేను అక్కడ మెడిసిన్ కూడా తీసుకున్నాను, చాలా బాగా అయితే నచ్చింది నాకు. అక్కడి నుంచి మల్లేశ్వర స్వామి దగ్గర నుంచి పాదయాత్రగా మొదలుపెట్టి వెంకటాపురం నుంచి బయలుదేరే టైంలో ఆ దారి వెంట బోలెడన్ని దుకాణాలు అయితే మనకు దారి వెంట అవసరమయ్యే ఏమేమి కావాల్సిన వస్తువులు అయితే ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా బోలెడన్ని వస్తువులు అయితే అమ్మే విధంగా వాళ్ళంతా లోకల్గా ఉండే అక్కడ ఊర్లోని ఇళ్ల వాళ్లే వాళ్ళ వాళ్ళ ఇళ్ల ముందు అయితే చిన్న చిన్న దుకాణాలు అయితే ఏర్పాటు చేసుకొని అమ్ముకోవటం జరుగుతూ ఉంది. అది నేను ముందు వీడియోలో అయితే చాలా వరకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు వాటన్నిటి గురించి కొంచెం వివరంగా వివరిద్దామని వివరించే ప్రయత్నంగా ఇప్పుడు చెబుతూ ఉన్నాను. ఈ చెప్పే విధానంలో వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ చూపించలేము కాబట్టి వీటికి సంబంధించి నేను చెప్పే ఐటమ్స్ అన్నిటికి సంబంధించి మీరు ముందు వీడియోస్ కనుక చూసినట్లయితే మీకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. నేను జస్ట్ ఇప్పుడు వీటన్నిటికీ నేను చేసిన యాత్రకు సంబంధించి వివరణగా మాత్రమే వివరించే విధానంగా అయితే చెప్తున్నాను. ఆ దారి వెంట వెంకటాపురంలో దారి వెంట ఒక హిందువులే కాదు, ఆ దారి వెంట ముస్లిమ్స్కు సంబంధించిన ఇళ్ళు కూడా బోలెడన్ని ఇళ్ళు అయితే ఉన్నాయి. ఆ ఇళ్ల వాళ్ళు కూడా ముస్లిమ్స్ కూడా బోలెడన్ని ఈ పాదయాత్రకు సంబంధించిన వస్తువులు వ్యాపార పరంగా అమ్ముకుంటూ కొంత ఆర్థికంగా సంపాదించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కుల మతాలకు తావు లేకుండా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా ఈ పాదయాత్రకి భాగస్థులు అవుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. వారికి ఎంతో కొంత పేదరికం పోయి వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఎంతో కొంత డబ్బు సమకూరే అవకాశం అయితే ఉందని నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం బస్సు వచ్చేసి సున్నిపెంట వైపు అయితే వెళ్ళబోతుంది. ఇక్కడ ఒక ముందు ఒక ప్రమాదం అయితే జరగబోతుంది. అది నేను వీడియో ద్వారా చూసి గమనించి చూడబోయి మీకు చెప్తున్నాను. చూసారా, భక్తులు బస్సు కోసం ముందు వెళ్తున్న భక్తు కోసం త్వరగా పరిగెత్తబోయి ఇటు వెనక వచ్చే బస్సును చూసుకోలేదు. జస్ట్లో ప్రమాదం అయితే తప్పింది, లేదంటే అతనికి బస్సు తగిలి ఉండేది. అందుకనే జాగ్రత్తగా ఇప్పుడు ఇట్లాంటి రద్దీకా టైంలో ఒకటికి రెండు సార్లు అటు ఇటు చూసుకొని అయితే మనం ప్రయాణించడం మంచిది. మనం జాగ్రత్తగా ఉన్న పక్క నుంచి వచ్చేవారు, నడిచి వచ్చేవారు కావచ్చు, ఏదైనా వాహనాలు కావచ్చు, చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల ఇట్లాంటి సమయంలో మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని అది ఆ కొంచెం మొక్క అయితే చూపించి చెప్పే విధానం అయితే చేశాను. మనం ఎక్కిన సూపర్ లగ్జరీ బస్సు ఇప్పుడు సున్నిపెంట వైపు అయితే వెళ్తుంది. సున్నిపెంట అంటే తెలంగాణ వైపు వెళ్ళే రోడ్డు మార్గము. తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు కావచ్చు, ఇట్లా తెలంగాణకు సంబంధించి అన్ని దారులకి సంబంధించి ఈ దారిని వెంట వెళ్లాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే సున్నిపెంట తర్వాత సాయిబాబా టెంపుల్ అనేది నాకు చాలా సెంటిమెంటు. నేను ఎక్కువసార్లు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాను.
దాని తర్వాత డ్యామ్ సైట్ ఏదైతే ఉంటుందో మనకి ప్రధానంగా కృష్ణానది సంబంధించిన డ్యామ్ వ్యూ, అక్కడ పవర్ ప్లాంటు అవన్నీ చూడాలంటే ఈ దారి వెంటే వెళ్ళాల్సి ఉంటుంది. నేను అక్కడ వరకు అయితే ఇప్పుడు ప్రస్తుతం వెళ్ళేంత ప్రయత్నం చేయలేదు. భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. శివరాత్రి సందర్భంగా ఎక్కడ చూసినా భక్తులే ఉన్నారు. అందువల్ల నాకు అవకాశం కుదిరిన వరకు తక్కువ భక్తులు ఉండే ఏరియా చూసుకొని నేను అంతవరకు వీడియో అయితే చేసే ప్రయత్నం అయితే చేశాను. ఎక్కువ భక్తులు ఉండే చోట వీడియో తీయటానికి కూడా కుదరట్లేదు. భక్తులు తొక్కిసలాట్లు, నెట్టుకోటాలు ఎక్కువగా ఉంది. వీడియో చేయటానికి కెమెరా కూడా కుదురుగా ఉండే అంత నాకు అవకాశం కుదరట్లేదు. అందువల్ల కొంచెం కొద్దిపాటి మాత్రమే ఇక్కడ నేను శ్రీశైలం పైన టెంపుల్కు సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాల గురించి కొద్దిపాటిగా మాత్రమే చూపించాను. నేను మరలా మరలా శ్రీశైలం వస్తూనే ఉంటాను. నేను వాటికి సంబంధించి వీడియోస్ మళ్ళీ కొంచెం శ్రీశైలం దగ్గర క్రౌడ్ తక్కువగా ఉన్న టైంలో, భక్తుల రద్దీ లేని టైంలో చూసుకొని నేను మిగతా వీడియోస్ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందాక మనం వెంకటాపురం గురించి అయితే చెప్పుకుంటూ ఉన్నాము. అక్కడ దారి వెంట వ్యాపారం చేసుకునే చిన్న చిన్న ఇళ్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఆర్థికంగా మెరుగవుతున్నారు అనేది చెప్పుకోవచ్చు. సుమారు 10-12 రోజులైతే ఈ యాత్ర అయితే కొనసాగుతుంది. 15వ తారీఖు నుంచి అయితే యాత్ర ఎలో చేశారు. 15వ తారీఖు నుంచి సుమారు 26 వరకు అయితే ఎలో చేస్తారు. మామూలుగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే శ్రీశైలంలో జరిగే బ్రహ్మోత్సవాలు 1వ తారీఖు మార్చి నెల వరకు అయితే జరుగుతాయి. కానీ అక్కడ పాదయాత్రికులకైతే 26వ తారీఖు అయితే ఎలో చేసి 26 తర్వాత అయితే క్లోజ్ చేస్తా అన్నట్టుగా అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే చెప్తూ ఉన్నారు. మిగతా రోజుల్లో వెళ్ళాలనుకునేవాడు వాహనాల ద్వారా వెళ్ళాల్సిందే, పాదయాత్ర ద్వారా వెళ్ళటానికి కుదరదు. మళ్ళీ పాదయాత్ర అనేది ఉగాది సమయంలోనే మళ్ళీ పాదయాత్రకు సంబంధించిన దారి ఓపెన్ చేస్తారు. వెంకటాపురం నుంచి శ్రీశైలం వచ్చే దారి ఒక్కటి మాత్రమే ఇప్పుడు పాదయాత్రకు అనుమతిస్తున్నారు. మిగతా ఏ దారుల్లో కూడా పాదయాత్రకు అనుమతి అయితే లేదు. వెంకటాపురం పక్కన బైర్లూటి అనే ఒక గ్రామం ఉంది. బైర్లూటి చెక్ పోస్ట్ అక్కడ ఉంది. కొంతమంది బైర్లూటి నుంచి కూడా వెంకటాపురం దగ్గర నుంచి ఫారెస్ట్ చెక్ పోస్టు ద్వారా లోపలికైతే పాదయాత్ర మార్గంలోకి ఎంటర్ కావటానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ సంబంధించిన ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఫ్లెక్సీ రూపంలో కూడా పెట్టడం జరిగింది. వెంకటాపురం మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర వెంకటాపురం నుంచి మాత్రమే పాదయాత్రకు సంబంధించిన భక్తులకి పాదయాత్రకు శ్రీశైలం వెళ్ళటానికి అనుమతిస్తున్నాము. మిగతా ఎక్కడా కూడా బైర్లూటి నుంచి కానీ వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ఎక్కడి నుంచి కూడా అనుమతి అయితే లేదు. ఫారెస్ట్లోకి వెళ్ళొద్దు. అలా వెళ్ళారు అంటే మీరు ఎక్కడో చోట మార్గ మధ్యలో దారి తప్పిపోతారు. క్రూర జంతువులు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మేము ఏ మార్గం అయితే చూపిస్తున్నామో ఆ మార్గం ద్వారానే వెళ్ళండి, మీకు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉంటుందని అయితే వాళ్ళు తెలియజేయటం జరిగింది ఫారెస్ట్ అధికారుల తరపు నుంచి.
కొంతమంది వీడియోలో కూడా అయితే చూపిస్తున్నారు, బైర్లూటి నుంచి కూడా మేము పాదయాత్ర మొదలు పెడుతున్నామని. అదంతా తప్పండి, అట్లా చూపించకూడదు. బైర్లూటి నుంచి ఫారెస్ట్లోకి వెళ్ళటానికి అయితే అనుమతి లేదు. అది మీరు కరెక్ట్ అయిన మార్గంలో వచ్చినట్టు కాదు, అది దొంగ మార్గం. దొంగ మార్గం నుంచి అట్లా రావటం తప్పు. అలాగే మీరు వచ్చి అలాంటి వీడియోస్ని ప్రజలకు చూపించటం కూడా తప్పు. పబ్లిక్గా ఏదైతే మార్గం ఉందో ఆ మార్గాన్నే చూపించటం మంచిది. కెమెరాల ద్వారా భక్తులు వేరే వేరే మార్గాల నుంచి రావటానికి ప్రయత్నం చేసి వాళ్ళు ఇబ్బందులు పాలవటం మంచిది కాదు. భక్తులకి ఉన్న సౌకర్యాలను ఇంకా మెరుగుపరిచి వాళ్ళు కాళ్ళు నొప్పులు లేకుండా, ఆకలి బాధలు లేకుండా వాళ్ళు అనుకున్న కోరికలు మొక్కుల ప్రకారం పాదయాత్ర పూర్తి చేసుకునే విధానంగా అయితే మనమైనా ఇంకా అధికారులైనా ఎవరైనా సరే దేవస్థానానికి సంబంధించిన మేనేజ్మెంట్ అయినా మనం ఆ విధంగా అయితే కృషి చేయాల్సి ఉంటుంది. అంతేగాని భక్తుల్ని తప్పుడు మార్గం పట్టించే విధానం అయితే చేయకూడదండి, అది చాలా తప్పు. ఇంకా వెంకటాపురం పాదయాత్ర గురించి అయితే చూసుకుంటే వెంకటాపురం ఊరు దాటి కొంత దూరం మట్టి రోడ్లోనే కొంతవరకు పొలాల్లోనే నడవాల్సి అయితే ఉంటుంది. వెంకటాపురం ఊరు దాటిన తర్వాత మరొక టెంపుల్ అయితే ఉంది, ప్రధానమైన టెంపుల్. అక్కడ కూడా అయితే అన్నదానం అయితే చేస్తున్నారు. నన్ను కూడా వాళ్ళు భోజనం చేయమని అడిగితే నేను ఇంకంతకు ముందుగానే మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర తినొచ్చాను స్వామి అని చెప్పి ముందుకైతే బయలుదేరాను. దారి వెంట మనం ఏ ఏ మార్గాల వెంట వెళ్తున్నామో, మనం వెళ్ళే మార్గాల్లో ఏ ఏ డెస్టినేషన్ ఏరియాలు అయితే ఉన్నాయి, ఏ ఏ ఏరియాల్లో ఏ ఏ వసతులు అయితే కల్పించారో దానికి సంబంధించిన ఫ్లెక్సీ రూపం అయితే దారి పొడుగుతో అయితే అక్కడక్కడ చూపించే ప్రయత్నం అయితే చేశారు అధికారులు. అది చాలా బాగా నచ్చింది. మీరు కనుక ఈ దారి వెంట ఇప్పుడు కాకపోయినా ఇంకోసారైనా నడిచే విధానంగా అయితే ఆ ఫ్లెక్సీని అయితే ఒక ఫోటో తీసుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది. నేను వీడియోలో కొన్ని ఫోటోల రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. అది రూట్ మ్యాప్గా అందరికీ ఉపయోగపడేదే. ఈ మార్గంలో ఆ ఫ్లెక్సీ పరంగా చెప్పుకుంటే మొదటగా వెంకటాపురం నుంచి 6 కిలోమీటర్లు నడిచిన తర్వాత గోసాయి కట్ట వీరాంజనేయ స్వామి టెంపుల్కి అయితే చేరుకుంటాము. అక్కడ కూడా ప్రధానంగా అన్నదానం అయితే చేస్తున్నారు. నేను దానికి సంబంధించిన అన్నదానానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు బ్రాహ్మణులు అయితే చేస్తున్నారు అన్నదానము. వారికి సంబంధించిన నేను ఇంటర్వ్యూని అయితే తీసుకొని నా వీడియో రూపంలో అయితే పెట్టాను. ఇలా అన్నదానము వాళ్ళు దాదాపు 15-20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి దారి వెంట చేసుకునే వాళ్ళు చాలామంది అయితే నాకు కనిపించారు. వాళ్ళందరితోటి కొంత మాట్లాడే ప్రయత్నం అయితే చేశాను. అన్నదాత సుఖీభవ అంటారు కదా, ఇలాంటి అడవి మార్గాల్లో అన్నదానం చేయటం అనేది చాలా గొప్ప విషయం అండి.
ఇక మామూలు ఊర్లలో కానీ లేదంటే ఇంకొక చోట ఇంకొక చోట పట్టణాలలో అన్ని వసతులు ఉన్న చోట అన్నదానం పెట్టడం పెద్ద విషయమేం కాదండి. ఇలాంటి అడవిలో కొన్ని కిలోమీటర్ల దూరం ఏది దొరకని ఏరియాల్లో కొన్ని చోట్ల 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల నుంచి కూడా వాళ్ళు కావలసిన సరుకులు ఏవైతే ఉంటాయో ముడి సరుకులు కావచ్చు, అన్నదానానికి సంబంధించి ఏమేమి పెట్టాలో అవన్నీ వసతులు కల్పించడానికి కావచ్చు, అవన్నీ కూడా కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి అయితే తీసుకొచ్చి, ముఖ్యంగా నీళ్లు కూడా అక్కడ దొరకని పరిస్థితి అండి. అలాంటివి కూడా వాళ్ళు అంత చక్కగా ఏర్పాటు చేసి భక్తుల కోసం అది ఫ్రీగా ఇస్తూ అన్నదానం చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం అండి. వాళ్ళకి అంత గొప్ప మనసు కలిగించిన పరమశివుడు, అలాగే భక్తులకి అన్ని వసతులు కల్పిస్తున్న వారికి కూడా పరమశివుడు మేలు చేయాలనేది కోరుకుందాము. ఈ మహాశివరాత్రి సందర్భంగా బోల్డంతమంది ఈ పాదయాత్ర ద్వారా వందలు కాదు వేలు కాదు ఒక్కొక్కసారి అయితే మొత్తం ఈ 10-12 రోజులు మొత్తం కలుపుకుంటే లక్షల్లోనే పాదయాత్ర ద్వారా వచ్చే జనాలు అయితే వస్తూ ఉంటారు శ్రీశైలానికి. ఖచ్చితంగా ఎంతమంది అనేది పాదయాత్ర పూర్తయిన తర్వాత అయితే లెక్క దేవస్థానం సంబంధించిన వాళ్ళు లెక్క తెలియజేస్తారేమో. ఇప్పుడు ప్రస్తుతానికైతే లెక్క అయితే తెలియలేదు. ఇప్పుడు ప్రస్తుతం మనకి బస్సు అయితే సున్నిపెంట సెంటర్కి అయితే వచ్చేసింది. ఈ సున్నిపెంట ఏరియా టౌన్ కూడా చాలా బాగుంటుంది. సున్నిపెంట బస్ స్టాండ్ అనేది ఇప్పుడు దాదాపు ఆర్టీసీకి సంబంధించిన మన లైన్ వైపు తిరిగే బస్సులు ఏవైనా సరే శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడైనా లేదంటే దోర్నాల నుంచి శ్రీశైలం వచ్చేటప్పుడైనా రెండు వైపులా కూడా ఈ సున్నిపెంట అనేది బస్ స్టాండ్ అయితే టచ్ చేసుకొని అయితే వెళ్తూ ఉంటాయి. సున్నిపెంట ఊరు కూడా చాలా మంచిది. వసతులు ఇక్కడ ఒకవేళ శ్రీశైలంలో కనుక రూములు దొరకని పక్షంలో సున్నిపెంటలో కూడా రూములు ఇచ్చే విధానం అయితే చాలా ఉందండి. దానికి సంబంధించి ఎప్పుడైనా మీకు వసతులు ఒకవేళ శ్రీశైలంలో వసతి సదుపాయం దొరకలేదు అనుకుంటే మీరు సున్నిపెంటలో కూడా స్టే చేయొచ్చు. ఇక్కడ ఏరియా కూడా చాలా ప్రశాంతంగా బాగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇది మనం సున్నిపెంట మెయిన్ సెంటర్ ఏదైతే ఉందో మెయిన్ సెంటర్కి అయితే వచ్చాము. ఇది సున్నిపెంటకు సంబంధించిన బస్టాండు. ఈ బస్టాండ్ ఏరియాలో కూడా వాటర్ బాటిల్స్ అయితే అమ్మట్లేదండి. శ్రీశైలం కానీ సున్నిపెంట కానీ ఈ చుట్టుపక్కల శ్రీశైలానికి 10-15 కిలోమీటర్ల ఏరియాలో ఏ అయితే ఉన్నాయో చిన్న చిన్న షాపుల వాళ్ళకు కూడా పోలీసు వారు అలాగే ఫారెస్ట్ వారు గట్టిగా అయితే హెచ్చరికలు అయితే చేశారంట. వాటర్ బాటిల్స్ అయితే ప్లాస్టిక్కి సంబంధించినవి లీటర్ బాటిల్స్ అయితే అమ్మట్లేదు, 2 లీటర్ల బాటిల్స్ కూడా అమ్మట్లేదు, 5 లీటర్ల క్యాన్లు మాత్రమే అమ్ముతున్నారు. ఎవరైనా వాటర్ కొనుక్కోవాలంటే 5 లీటర్ల క్యాన్లు మాత్రమే కొనుక్కోవాల్సి ఉంటుంది.
ప్లాస్టిక్ అనేది నివారించాలి, పొల్యూషన్ అనేది తగ్గించాలి, ఎకో ఫ్రెండ్లీగా ఉండేట్టుగా ఫారెస్ట్ని అయితే చూడాలని చెప్పి అధికారులు అయితే గట్టిగా నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇలాంటి కఠినమైన నిర్ణయాలకి, నియమాలకు సంబంధించి మనకు ఆల్రెడీ తిరుపతి ఎక్కువ మంది వెళ్తుంటారు కాబట్టి ఆ తిరుపతి ఏరియాలో ఏ అయితే రూల్స్ ఉన్నాయో ఉండే కొన్ని ఇక్కడ కూడా శ్రీశైలంలో అలాంటి రూల్సే వస్తాయని అయితే ముందు ముందు చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి దారి వెంట చూసుకుంటే రోడ్డు వెంట ఎక్కువగా ట్రాఫిక్ ఎక్కువగా ఉండే టర్నింగ్స్ ఏరియాల్లో అయితే రాళ్ళకి, పెద్ద పెద్ద బండరాళ్ళకి తెల్లగా కనిపించేట్టుగా సున్నం రంగు అయితే పూసి ఉంచారండి. అంతకుముందు రోజుల్లో నైట్ 9 నుంచి ఉదయం 6 వరకు అయితే ఈ ఫారెస్ట్ ఏరియా ఏదైతే ఉందో దోర్నాల నుంచి శ్రీశైలం మధ్యలో ఉండే వచ్చే దారి కావచ్చు, పోయే దారి కావచ్చు, రెండు దారులు టైమింగ్స్ అయితే శిఖరం దగ్గర ఆపుతారు. అలాగే దోర్నాల చెక్ పోస్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ రెండు పాయింట్లు 9 నుంచి నైట్ ఉదయం 6 వరకు అయితే బస్సులను కానీ ఏ వెహికల్ని కూడా ఎలో చేయరు ఈ మధ్య టైంలో అయితే. ఇప్పుడు ప్రస్తుతం నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా అయితే వీటిని బస్సులన్నింటినీ కూడా ప్రస్తుతం ఎలో చేస్తున్నారు కాబట్టి నైట్ టైం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని ఆ రోడ్డుకు సంబంధించిన రోడ్డు వెంట రాకపోకలకి నైట్ టైం లైటింగ్లో కనిపించే విధంగా రోడ్డు వెంట ప్రధానమైన టర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో భారీ గేట్స్ లాగా వాటికి సంబంధించి చాలా అయితే చూపిస్తున్నారు. చాలా అయితే మనకి వీడియోలో అయితే కనిపిస్తుంది. జాగ్రత్తలుగా అయితే కల్పించారు. డ్రైవింగ్ చేసే వాహనదారులు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళటం అయితే మంచిది. అంతకుముందు వసతులతో పోల్చుకుంటే ఇప్పుడు వసతులు చాలా బాగున్నాయి అనే చెప్పుకోవచ్చు. చాలా మెరుగ్గా అయితే అనిపించింది నాకు కూడా. తిరిగి మళ్ళీ బస్సు అయితే మనం ఇందాక తొలిగా ఏదైతే దారికి అయితే వచ్చామో ఆ దారిలో అయితే కలవటం జరిగింది. సున్నిపెంట నుంచి మెయిన్ మన ప్రధాన దారి శిఖరం వైపు వెళ్ళే దారికి అయితే కలిసింది. వెంకటాపురం నుంచి సుమారు 5 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఫారెస్ట్ అయితే మనకు మొదలవుతుంది. అక్కడ వరకు కూడా దాదాపు 4 నుంచి 5 కిలోమీటర్ల వరకు కూడా మనం మామూలు దారుల వెంట, మామూలు పొలాల వెంట అయితే నడవాల్సి ఉంటుంది. ఆ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఫారెస్ట్ అధికారులు అయితే లగేజీలన్నీ చెక్ చేస్తారు. ఏమేమి తీసుకెళ్తున్నారు ఏమంటే అని. తీసుకెళ్ళకూడని వస్తువులు ఏవైనా తీసుకెళ్లే పని అయితే అక్కడ తీసుకొని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అలాంటివి ఏమేంటి అంటే ప్రధానంగా చెప్పుకోవాలంటే నిప్పుకు సంబంధించిన ఫైరు రాజేసే అగ్గిపెట్టెలు లాంటివి, లైటర్స్ లాంటివి అయితే తీసుకెళ్ళకూడదు, అది పూర్తిగా నిషేధము. అలాగే మాంసాహారము ఒకటి, మద్యము, ఆల్కహాల్ లాంటిది అయితే తీసుకెళ్ళకూడదు, అవి పూర్తిగా నిషేధము. ఇలాంటివి. మిగతా వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ లాంటివి అయితే మనం బాటిల్స్ అయితే తీసుకెళ్ళవచ్చు. దారి వెంట కూడా కొంత లెక్క బాటిల్స్ కూడా అమ్మే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ పోలీసు వారి హెచ్చరికల ప్రకారం ఏంటంటే 2 లీటర్లు 5 లీటర్లు మాత్రమే అమ్మమ్మని అయితే చెప్పారంట. కొద్ది కొద్ది దుకాణదారులు బాగా మెట్ల మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో మరీ పెద్ద బాటిల్స్ అంటే మొయ్యలేని వారు కాబట్టి ఆ చిన్న చిన్న లీటర్ బాటిల్స్ అయితే కొద్ది కొద్ది మార్గాల్లో కొన్ని చోట్ల మాత్రమే లీటర్ బాటిల్స్ అయితే అమ్ముతున్నారు. ఇలా వెంకటాపురం నుంచి ఫారెస్ట్ చెక్ పోస్టు చెకింగ్ అయిపోయిన తర్వాత ముందుకు వెళితే ఇక అక్కడి నుంచి అయితే ఫారెస్ట్ అయితే మొదలవుతుంది.
అక్కడి నుంచి మొదటిగా వచ్చేది గోసాయికట్ట వీరాంజనేయ స్వామి టెంపుల్. అక్కడ అన్నదానం అయితే చేస్తున్నారని చెప్పాను. గోసాయికట్ట వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాక ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్తే కొంత దూరం వెళ్ళాక మసీదు అయితే వస్తుంది. ఆ మసీదు నవాబుల కాలంలో, నవాబుల పరిపాలన, ఈ కర్నూలు ఏరియా మొత్తం చాలా వరకు నవాబులు చానాళ్ళు పరిపాలించారు కాబట్టి 1800 సంవత్సరాలు ఆ టైంలో చెప్పుకోవచ్చు. అంటే సుమారు 200-300 సంవత్సరాలకు ముందు సంగతని చెప్పుకోవచ్చు. ఆ టైంలో నవాబుల పరిపాలనకు సంబంధించి ఇక్కడ శ్రీశైలం వచ్చి కాలినడకన వెళ్ళే మార్గాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అప్పుడు రోడ్డు మార్గాలు లాంటివి లేవు కాబట్టి శ్రీశైలం వెళ్ళే భక్తులందరి దగ్గర కూడా పన్ను రూపంలో ట్యాక్స్ అనేది వసూలు చేసేవాళ్ళంట. అప్పుడు ఉన్న రూపాయి విలువను బట్టి అప్పుడు అణాలలో ఉండేది కాబట్టి అణాలలో వసూలు చేసేవాళ్ళంట. ఆ ప్రకారం పన్ను వసూలు చేసుకోవడానికి వాళ్ళు అక్కడ మసీదుని అయితే నిర్మించుకొని అక్కడ కాపలాదారులను అయితే నియమించి అక్కడ లోకల్గా తండాల్లో ఉండే వాళ్ళని పన్ను వసూలు చేసుకోవడానికి అయితే నియమించుకునే వాళ్ళంట. అలా మసీదు దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత నాగలోకి తండా అయితే వస్తుంది. నాగలోకి తండా గూడెం అని కూడా అనవచ్చు, చెంచుగూడెం అంటారు. ఆ చెంచుగూడెనికి సంబంధించిన చిన్న ఊరైతే వస్తుంది. అది ట్రైబల్ ఏరియా అయినా కూడా అక్కడ వసతులు అయితే నాకైతే బాగానే కనిపించినాయి. స్కూల్ పరంగా, వాటర్ వసతి పరంగా, దారులు పరంగా, అలాగే స్ట్రీట్ లైట్లు అంతా, కరెంటు వసతి, అన్ని వసతులు అయితే బాగానే ఉన్నాయి. నాగలోకి చెంచుగూడెం దగ్గర కూడా అక్కడ రామ మందిరం అయితే ఉంది. ఆ రామ మందిరం దగ్గర కూడా వెల్దుర్తి ఊరికి సంబంధించిన వారైతే అన్నదానం చేయటం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా నేను కొద్దిపాటి ఇంటర్వ్యూ అయితే తీసుకున్నాను. వారు కూడా చెప్పటం ఏంటంటే, భక్తులు ఏ టయాన్ని వచ్చినా, రాత్రి అయినా పగలైనా ఏ టయానైనా మేము చేసే అన్నదానం చేసే వారం రోజుల పాటు 24 గంటల్లో ఏ సమయంలో అయినా మేము ఏదో ఒకటి వండి పెట్టి చేసే ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాము. ఏ సమయంలో కూడా భక్తుడు మా దగ్గరకు వచ్చి అన్నం లేదని ఆకలితోటైతే పాదయాత్రగా ముందుకైతే వెళ్ళకూడదు. మా దగ్గర తృప్తిగా భోంచేసి వెళ్ళేటట్టుగా అయితే మేము వసతులు అయితే కల్పించామని వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా అయితే చెప్పారు. ప్రతి సంవత్సరం అలాగే చేస్తామని కూడా చెప్పుకుంటూ వచ్చారు మహాశివరాత్రి సందర్భంగా. ఇలా అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే నాగలూటి వీరభద్రస్వామి టెంపుల్ అయితే వస్తుంది. గోసాయి కట్ట నుంచి వీరభద్రస్వామి టెంపుల్కి అయితే 9 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ 9 కిలోమీటర్ల దూరం కూడా ఎక్కువగా అడవి మార్గమే ఉంటుంది.
ప్రస్తుతానికి ఇప్పుడు మనం వెంకటాపురం నుంచి వీరభద్రస్వామి టెంపుల్ వరకు నడిచే మార్గం మొత్తం కూడా అడవి మార్గంగానే చెప్పుకోవాలి. ఇంకా అక్కడి నుంచి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత వీరభద్రస్వామి టెంపుల్ దర్శనం చేసుకొని ముందుకు వెళ్తే ఎవరైనా సరే 24 గంటల్లో ఏ సమయంలో అక్కడ వెంకటాపురం చేరుకున్నా 24 గంటల సమయంలో పగలైనా మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా రాత్రి అయినా ఏ టైం అయినా పాదయాత్ర అనేది మొదలు పెట్టవచ్చు. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఏదైతే ఫారెస్ట్ అధికారులు పాదయాత్రకు అనుమతించారో దానికి టైం లిమిట్స్ అంటూ ఏమీ లేవు. ఏ టైంలో అయినా పాదయాత్ర మొదలు పెట్టవచ్చు. నైట్ టైం వాకింగ్ చేయాలనుకునే వాళ్ళు, నైట్ టైం పాదయాత్ర చేయాలనుకునే వాళ్ళు అక్కడ వెంకటాపురం దగ్గరే టార్చ్ లైట్లు వాటికి సంబంధించి చేతి కర్రలు అన్నీ అమ్ముతున్నారు కాబట్టి అక్కడి నుంచి కొనుక్కొని అయితే రావచ్చు. ఇక్కడ మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నైట్ టైం జర్నీ చేయాలనుకునే వాళ్ళు కొంచెం గుంపులు గుంపులుగా అయితే జర్నీ చేస్తూ ఉంటారు. అన్ని సందర్భాల్లో అన్ని టయాల్లో భక్తులు గుంపులు గుంపులుగా ఉంటారని చెప్పలేము. కాబట్టి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు నైట్ జర్నీ చేయటం అంటే మంచిది. వీరభద్రస్వామి టెంపుల్ దాటిన తర్వాత ఇక అక్కడి నుంచి అయితే రెండు కోనేరులు అయితే వస్తాయి. ఆ కోనేరులో ఒకటి మామూలుగా వాడుకునే వాటర్ ఉంటుంది, రెండో కోనేరు చిన్న కోనేరు ఉంటుంది. అది పూర్తిగా మినరల్ వాటర్ కంటే కూడా ఇంకా స్వచ్ఛంగా అయితే అనిపించింది. నేను వాటర్ తాగి చూశాను. అలాగే బాటిల్స్లో కూడా పట్టుకొని నేను అదే వాటర్ని చాలా దూరం వరకు పాదయాత్ర టైంలో నేను బాటిల్స్లో తీసుకెళ్ళి తాగాను. మినరల్ వాటర్ కూడా సరిపోనంత టేస్ట్గా అయితే ఉంటాయి ఆ వాటర్ని. ఖచ్చితంగా ఆ దారిలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ వాటర్ తాగండి, అలాగే బాటిల్స్లో నింపుకోండి, చాలా మంచిది. అక్కడ మెట్ల మార్గం అయితే మొదలవుతుంది. అక్కడ వీరభద్ర స్వామికి సంబంధించిన మెట్ల మార్గం, అక్కడ అందరూ టెంకాయలు కొట్టుకొని అయితే భక్తులు ముందుకు సాగిపోతూ ఉంటారు. అక్కడ నుంచి మెట్ల మార్గం అనేది సుమారు చాలా దూరం అయితే ఉంటుంది. సుమారు 6-7 కిలోమీటర్ల మెట్ల మార్గమే ఉంటుంది. అది చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని ఎక్కాలి. మెట్లు ఎత్తు అనేది ఒక సమానమైన ఎత్తులో ఉండవు. కొన్ని మెట్లు 6 అంగుళాలు 7 అంగుళాలు ఎత్తు నుంచి కొన్ని 18 అంగుళాలు 20 అంగుళాలు ఎత్తు వరకు కూడా ఉన్నాయి. అంటే 18 అంగుళాలు 20 అంగుళాలు అంటే సుమారు అడుగున్నర కంటే ఎత్తు ఉందనేసి చెప్పుకోవాలి. కాబట్టి పాదయాత్ర చేసే భక్తులు ఎవరైనా సరే చిన్నవాళ్ళని కూడా పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు. అలాగే వయసు పెద్దవాళ్ళు కూడా చాలామంది అయితే నడుస్తున్నారు. పాదయాత్రలో నేను వీడియో రూపంగా వాళ్ళందరినీ చూపించే ప్రయత్నం అయితే చేశాను. ప్రతి ఒక్కరూ కూడా చేతికర్ర ఊతం అనేది పట్టుకొని జాగ్రత్తగా శివశివ అనుకుంటూ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి మెట్టు మెట్టు ఎక్కుతూ అయితే పాదయాత్ర చేయటం అయితే నేను చాలా గమనించాను. దాన్ని వీడియో రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఎవరికి వారే చాలా జాగ్రత్తగా ముందుకు తోసుకుంటూ స్పీడ్గా ఎక్కకుండా నిదానంగా అయితే మెట్ల మార్గం ఎక్కాల్సి ఉంటుంది. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఓపిక కొద్దీ నడిచిన తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని కూర్చొని ప్రశాంతంగా అలుపు తీర్చుకొని దాహం తీర్చుకొని మెట్లు ఎక్కటం అయితే చాలా మంచిది. ఈ మెట్ల మార్గం అనేది దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన మెట్లు కాబట్టి చాలా వరకు డ్యామేజ్లు అయితే అయ్యి ఉన్నాయి. మెట్లు స్థిరంగా అయితే లేవు, సమానంగా లేవు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని నడవాల్సి ఉంటుంది.
ఈ ప్రకారం చెప్పుకుంటూ పోతే తర్వాత వచ్చేది మనకి దామర్లకుంట అనే ఏరియా వస్తుంది. దామర్లకుంట ఏరియా వీరభద్రస్వామి టెంపుల్ దగ్గర నుంచి 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. దామర్లకుంట నుంచి అక్కడ కొంచెం దారి మార్గం అయితే వస్తుంది. ఆ దారి మార్గం దగ్గర ఏదైతే ఉందో అక్కడ నీళ్ల వసతులు అయితే కల్పించారు. ట్రాక్టర్లు, ట్యాంకర్లు అయితే నియమించారు. అక్కడ శౌచాలయాలు, మిగతా అన్నదానానికి సంబంధించిన అవి, నైట్ టైము రెస్ట్ తీసుకోవటానికి టెంపరరీ టెంట్లు లాంటివి అయితే పట్టలు అయితే అక్కడ రెస్ట్ తీసుకోవటానికి అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఆ పరదాలు అయితే అద్దెకిస్తున్నారు. ఒక పరదా 100 రూపాయలు తీసుకుంటున్నారు. రెండో పరదా పైన కప్పుకొని పడుకోవాల్సి ఉంటుంది. అక్కడ మంచు ఎక్కువగా కురుస్తుంది కాబట్టి అది పెద్ద చెరువు ఏరియా వరకు ఇట్లాంటి వసతులు అయితే ఉంటాయి. పెద్ద చెరువు ఏరియా మొత్తం చాలా వరకు బాగా చాలా విశాలమైన ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం మనకి వీడియోలో కనిపిస్తుంది శిఖరం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ శిఖరం దగ్గర కూడా అన్నదానం అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా ఉంది ఈ శిఖరం దగ్గర అన్నదానం ఏర్పాట్లు కూడా. శిఖర దర్శనం అనేది దాదాపు ఇప్పుడు చూపించడం కుదరలేదు. నేను ఇంకోసారి మరోసారి వీడియోలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. శిఖరానికి సంబంధించి చెప్పుకోవాల్సింది కూడా చాలా విషయం అయితే ఉంటుంది. ఇక్కడ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది, ఫారెస్ట్ చెక్ పోస్టు. నేను ముందు చెప్పిన ప్రకారం అయితే నైట్ 9 గంటల తర్వాత ఈ చెక్ పోస్ట్ ఉంది కదా, ఈ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఇప్పుడు మనం వెళ్ళే వెహికల్స్ని అయితే ఇటువైపు ఆపేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం శివరాత్రి రోజులు కాబట్టి వెహికల్స్ తిరగడానికి అయితే అనుమతించారు. శిఖరం పైకి ఎక్కడానికి కొండపైకి ఎక్కే మార్గం అది నేను చూపించే ప్రయత్నం చేశాను. ఇక మన టాపిక్లోకి వస్తే దామెర్ల కుంట నుంచి పెద్ద చెరువు దగ్గరికి మధ్యలో 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అది మామూలుగా అడవి మార్గమేను, దారి నడవటానికి బాగా అనుకూలంగానే ఉంటుంది. పెద్ద చెరువు ఏరియాలో బాగా విశాలమైన ప్రాంతం కాబట్టి మంచి వసతులు అయితే కల్పించారు. టాయిలెట్సు, మంచినీటి సదుపాయము, అన్నదానము చాలా బాగా అయితే చేశారు. నేను అన్నదానానికి సంబంధించి ఎవరైతే అన్నదానం చేస్తున్నారో శ్రీరామ్ సీడ్స్ వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన కర్నూలు వారు, వాళ్ళిద్దరు కంబైన్డ్ మీద అయితే చేస్తున్నారు. వాళ్ళు సుమారు 24 సంవత్సరాల నుంచి అయితే అన్నదానం చేస్తున్నారంట. దానికి సంబంధించిన వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాము.